హలో అందరికీ, welcome back to my channel Mamatha naveenkumar vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, టుడే టాపిక్ మనం పూజ రూమ్లో పూలు అందరూ పెడతారు, వాటిని డస్ట్బిన్లో వేస్తారు. కానీ ఆ పూల పోని ఎంత ఉపయోగమో మనం తెలుసుకోలేము. అన్ని పూలు మనం వన్ డే మొత్తం మనం పూజ రూమ్లో పెడతాము, కానీ ఆ పూలన్నీ మనం మంచి ధూప్ స్టిక్ లాగా రెడీ చేసుకోవచ్చు. అవి ఎలా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూలన్నీ తీసి ఒక గ్రైండర్ మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని దాన్ని గంధం, ఈ పూలన్నీ తీసుకొని గ్రైండర్లో వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆవు పిడక, గంధం, లవంగం, గుగ్గిలం ఈ మూడింటిని కూడా వేసుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. వేసుకున్న తర్వాత నెయ్యి వేసుకొని మనం వీటిన్నిటిని ధూప్ స్టిక్స్ లాగా మనం చిన్న చిన్న ధూప్ స్టిక్స్ లాగా చేసుకోవాలి. ఆ ధూప్ స్టిక్స్ని ఇంత స్మెల్ మనం కొంచెం స్మెల్ కోసం మనం ఏవేవో మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. మనం ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా స్మెల్ కూడా అంతే న్యాచురల్గా ఉంటుంది. మనం వాడే కొద్దీ మనకు మళ్ళీ ఒకసారి మీరైతే చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకు తెలుస్తుంది. మళ్ళీ ఇంకొకసారి కూడా అలాగే వేసుకుంటారు. మనం తెచ్చే అన్నీ ఫ్రెష్గానే తెస్తాం కదా, పూలన్నీ ఏం ఖరాబ్ అయినా తీసుకురాం కదా. మన దేవుడికి పెట్టినవి వేస్టేజ్ చేయకుండా మనం అలా వేసుకున్నాం అనుకో ఎంత బాగుంటుంది. Please subscribe my channel.